సేవాలాల్ సేన ఆధ్వర్యంలో మానుకోట జిల్లా కేంద్రంలో సేవాలాల్ మహారాజ్ గారి 270వ సంవత్సరం నుంచి, అంటే గత 15 సంవత్సరాల నుంచి సేవాలాల్ సేన ఆధ్వర్యంలో ఇప్పటి వరకు మరి జయంతి వేడుకలను జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా 285వ జయంతి వేడుకల్ని కూడా మానుకోట జిల్లాలో ఉన్నటువంటి 18 మండలాలు ఉన్నాయి. మరి మండల కేంద్రాలలో మా యొక్క సేవాలాల్ సేన మండల అధ్యక్షులు ఆ రోజు అక్కడ ఉండి ఆ మండల కేంద్రాల్లో జయంతి వేడుకలు నిర్వహించాలని చెప్పేసి మేము రాష్ట్ర కమిటీ తరఫున పిలుపునిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జయంతి వేడుకలను ఒకే రోజు నిర్వహించాలని చెప్పేసి సేవాలాల్ సేన భావించింది. మరి సేవాలాల్ సేన గత ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ అంతకు ముందు కానీ సేవాలాల్ మహారాజ్ జయంతి గుర్తించాలని చెప్పేసి పోరాటం చేసింది సేవాలాల్ సేన. దాన్ని సాధించుకున్నాం. మరి ఈ యొక్క గుర్తింపును అలాగే కొనసాగిస్తూ మరి ప్రభుత్వం కూడా మరి దీనికి ప్రత్యేకంగా నిధులు కేటాయించట్లేదు. మరి నిధులు కేటాయించాలని చెప్పేసి మా యొక్క జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు సంజీవ్ నాయక్ గారు ప్రభుత్వంతో ఎన్నో మార్లు కొట్లాడి ప్రభుత్వాన్ని ఒప్పించి కూడా కోటి రూపాయల నిధులు మరి విడుదల చేయించారు. ఆ ఘనత సేవాలాల్ సేనకు దక్కుతుంది. ఈ సంవత్సరం కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది రాష్ట్ర కమిటీ పక్షాన ప్రభుత్వం వెంటనే స్పందించి ఇప్పటి వరకు నిధులు కానీ దాని యొక్క జియో కానీ జారీ చేయలేదు. ప్రభుత్వం వెంటనే స్పందించాలి, దాని నిధులు విడుదల చేస్తూ జియోను వెంటనే జారీ చేయాలని చెప్పేసి పోయిన సంవత్సరం లాగా గత ప్రభుత్వం లాగా కోటి రూపాయలు ఇస్తే అది నియోజకవర్గాల వారీగా వెళ్ళి ఇబ్బందులు పడ్డారు. కాబట్టి ఈ సంవత్సరం 10 కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సేవాలాల్ మహారాజ్ బంజారుల ఆరాధ్య దైవం, లంబాడీల ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి కరపత్రాన్ని ఈరోజు మహబూబాబాద్లో జిల్లా అధ్యక్షుడు గుగులోత్ నందులాల్ గారి ఆధ్వర్యంలో కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కరపత్ర ఆవిష్కరణ ముఖ్య అతిథిగా పాల్గొన్నందుకు నేను ఈరోజు సేవాలాల్ సేన, సేవాలాల్ మహారాజ్ అని అంటే మహారాజ్ బంజారులు జీవనం సంచారులుగా ఉండే అందరూ సేవాలాల్ మహారాజ్ ఒక తాటి మీద తీసుకొచ్చి సేవాలాల్ అందరూ తండాలుగా విభజించి అందరినీ తండాలుగా ఒక్క దగ్గరగా చేర్చిన మన సేవాలాల్ మహారాజ్ ఏమన్నారు అనంటే చెడు వ్యసనాలకు, మద్యానికి, తర్వాత వ్యసనానికి బానిస కావద్దని చెప్పేసి ఆ రోజు మనకు సేవాలాల్ మహారాజ్ మార్గంలో మనం నడవాలని చెప్పేసి మెరమయాడి సేవాలాల్ మహారాజ్ మార్గంలో, సన్మార్గంలో నడవాలని మన సాంప్రదాయాలు, మన పండుగలు మనము నిర్వహించుకోవడానికి సేవాలాల్ మహారాజ్ చాలా అప్పుడు సన్మార్గంలో పయనించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి సేవాలాల్ మహారాజ్ జయంతిని ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి కోరుచున్నాము. జై సేవాలాల్, జై జై సేవాలాల్.
మహిళా సేన జిల్లా అధ్యక్షురాలు, మానుకోట. సేవాలాల్ జయంతి సందర్భంగా अपन 3 मोट साल काय के तो जय भोग लगानो के तो काय करनो से घर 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 बार से भोग भंडारो करनो। అలాగే వచ్చేసి మనకు సంబంధించిన గిరిజన వాళ్ళకైతే మనకి ఎలాంటి పండగలకు సెలవులు ఉండవు. ప్రతి ఒక్క కులాల వాళ్ళకి కానీ మతాల వాళ్ళకి కానీ ఏదో విధంగా ఏదో ఒక రోజు కానీ సెలవులు ప్రకటిస్తున్నారు. కానీ మనకు సంబంధించి మన సేవాలాల్ మహారాజ్ మన దేవుడు, మనకంటూ ఒక గుర్తింపు తెచ్చిన ఒక మహానుభావుడు. ఆయనకు సంబంధించి ఫిబ్రవరి 15వ తారీఖు ఆయన సేవాలాల్ మహారాజ్ జయంతి ఉన్న సందర్భంగా ఆయన ఆ రోజు మనకంటూ ఒక సెలవు దినం ప్రకటించాలని మనమందరము చాలా దృఢ సంకల్పంతో మనం సెలవుగా ప్రకటించుకోవాలని మనము సంపాదించాలి. అలాగే వచ్చేసి ప్రతి ఒక్కరూ ఆ మహారాజ్ జయంతి సందర్భంగా 15వ తారీఖు ప్రతి ఒక్క ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ప్రతి ఒక్క ఉద్యోగులు ఇందులో పార్టిసిపేట్ చేయాలి. అందరికీ నేను నా మనవి చేస్తున్నాను. Thank you.